విలేకరులందరికీ కూడా నమస్కారాలు. మన పులివెందుల నియోజకవర్గంలో అనేక రకాలైన సమస్యలున్నా, అనేక అభివృద్ధి కార్యక్రమాలు అసంపూర్తిగా ఉన్నా వాటిని పూర్తి చేసే ప్రయత్నం కానీ, ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వాటికి సానుకూల స్పందన తీసుకొని రావడంలో మన నియోజకవర్గ శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా విఫలం కావడం జరిగింది. ఈ నియోజకవర్గ సమస్యలు పరిష్కరిస్తారని, మా కష్ట సుఖాల్లో తోడుగా ఉంటారని, మాకు అండగా ఉంటారని చెప్పి ఆయన దాదాపు 60,000 ఓట్ల పైచిలుకు మెజారిటీతో పులివెందుల నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తే, ఈరోజు ఆయన నేను శాసనసభకు రాను, పులివెందుల ప్రజలు నాకు ఓట్లు వేయలేదనే భావిస్తూ ఆయన భీష్మించుకొని కూర్చోవడం జరిగింది. ఇది ఒక ప్రజాప్రతినిధిగా కరెక్ట్ పద్ధతి కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దేశంలో అనేక మంది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా ఉన్నారు, తర్వాత ప్రతిపక్ష నేతలుగా ఉన్నారు. అదేవిధంగా అనేక రకాలైన రాజకీయపరమైన ఉత్థాన పతనాలు చూడడం జరిగింది. కానీ ఒక ఎన్నికల్లో తన 11 సీట్లు వచ్చినంత మాత్రాన అవమాన భారంగా ఈ ప్రజా సమస్యలు నాకు అవసరం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను గాలికి వదిలేయడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, నీకు శాసనసభకు రావడం ఇష్టం లేకపోతే, నీకు ఈ పులివెందుల నియోజకవర్గ ప్రజలిచ్చిన శాసనసభ సభ్యత్వ గౌరవాన్ని వదులుకుంటే మరొకరు ఈ నియోజకవర్గం నుంచి ఎన్నికై శాసనసభకు పోయి ఈ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా వేంపల్లె పట్టణంలో కొంత త్రాగునీటి సమస్య ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది. ఈ ఊళ్ళో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది. వీటన్నిటినీ శాసనసభలో ప్రస్తావించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతే ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి మాటలను గౌరవించి ఒక మాజీ ముఖ్యమంత్రిగా, నియోజకవర్గ శాసనసభ్యునిగా ఆయన అర్థిస్తున్నాడు కాబట్టి వాటి మంజూరుకు ఆయన ఆమోదం తెలిపే అవకాశం ఉంది. నేను పులివెందుల ప్రజల్నే పట్టించుకోను, నాకు సంబంధం లేదనేటప్పుడు ఈ నియోజకవర్గ సమస్యలు ఎవరు ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతారు?